అమ్మాయి ప్రేమ part three. Sarayu Rishi ఆ గొంతు వినిపించిన వైపు చూసి షాక్ అయ్యారు. సరియు రిషి అన్నయ్య? విరాట్ హా నేనే. రిషి అది అన్నయ్య. విరాట్ నేను మొత్తం విన్నాను. విరాట్ అసలేం జరిగింది? రిషి అది అన్నయ్య. విరాట్ సరిగ్గా చెప్పిచావు. ఒకరోజు రిషి ఆఫీసులో ఉన్నప్పుడు కాల్ వస్తుంది. రిషి హలో హలో ఒక అమ్మాయి వాయిస్. రిషి చెప్పండి. రిషి రిషి గారు రిషి గారేనా మాట్లాడుతుంది? రిషి హా చెప్పండి. I love you. Rishi hello ఏం మాట్లాడుతున్నారు? నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను. రిషి ఎవరు మీరు? నేను ఒక అమ్మాయిని. రిషి నాకు చాలా పనులు ఉన్నాయి, మీ ప్రాంక్ కాల్స్ ఎవరికైనా చేసుకోండి. రిషి గారు నిజంగా నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను. రిషి కాల్ కట్ చేస్తాడు. సర్యు వావ్ అన్నయ్య సూపర్. విరాటి ఆ తర్వాత? రిషి మీరు ఆపితే నేను చెప్తా. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత రిషికి మళ్ళీ కాల్ వస్తుంది. రిషి హలో హాయ్ రిషి గారు, నన్ను మిస్ అయ్యారా? రిషి ఎవరు మీరు? అదేంటి రిషి గారు నన్ను మర్చిపోయారా? రిషి అసలు ఎవరు నువ్వు? నేనండి మీ లవర్ని. రిషి నాకు లవ్వరే లేదు తల్లి, ఎవరు నువ్వు? ఓ నన్ను చూడాలనుందా? ఇంకా టైం ఉందిలేండి, తర్వాత మీట్ అవుదాం. రిషి ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చి జాగ్రత్త అని కాల్ కట్ చేస్తాడు. సరియు అన్నయ్య సూపర్ అసలు నిజంగా ఆ అమ్మాయి ఎవరో కానీ. విరాట్ అవును నిజంగా. రిషికి ఇంకా కోపం వస్తుంది. సరే ఇప్పుడు ఏం చెయ్యాలి? విరాట్ ఓకే ఓకే నేను చెప్తా. నీ దగ్గర తన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి నీ మ్యారేజ్ ఇన్విటేషన్ పంపించు. తను నీకు కాల్ చేస్తుంది, నువ్వు ఒక త్రీ మినిట్స్ మాట్లాడు, మేము ట్రేస్ చేస్తాం. రిషి నా మ్యారేజ్ ఇన్విటేషన్ ఎక్కడి నుండి తేవాలి, కొంచెం సరిగ్గా చెప్పవా? విరాట్ మనమే క్రియేట్ చేసి పెట్టాలి. రిషి మరి ఆ అమ్మాయి? విరాట్ మన లక్ష్మీ పిన్ని యంగర్ పిక్ పెడదాం. సరియు వావ్ సూపర్, కానీ అన్నయ్య నాకు తనని చూడాలనుంది. రిషి ఏ అంత చూడాలని ఉంది నీకు? సరియు అన్నయ్య తను నిన్ను చాలా లవ్ చేస్తుంది. రిషి స్టాప్ it Sarayu, తను ఏదో ప్రాంక్ చేస్తుంది. సరియు నాకు అలా అనిపించట్లేదు అన్నయ్య. రిషి సరియు ఇంకా ఇద్దరు చూసుకుంటారు. విరాట్ నీకెందుకు అలా అనిపిస్తుంది? సరియు అన్నయ్య ఏ అమ్మాయి ప్రాంక్ కోసం అలా ఫొటోస్ తీసి పెడుతుంది? తను రిషి మీద ఉన్న నమ్మకంతో అండ్ తన మీద ప్రేమతోనే అలా చేస్తుంది, ఒకసారి ఆలోచించండి. రిషి మనసులో సరియు చెప్పింది కూడా నిజమే, ఆ అమ్మాయి ఇంతకుముందు కాల్ చేసినప్పుడు అలా మాట్లాడలేదు, నేను నో అన్నాకే అలా మాట్లాడింది.
అంటే సరయు చెప్పింది నిజమే, తను నన్ను లవ్ చేస్తుందా? విరాట్ ఏం ఆలోచిస్తున్నావు రిషి? రిషి ఏం లేదన్నయ్య. విరాట్ సరే పదండి వెళ్దాం. అభి కిరణ్ ఆ గొంతు వినిపించిన వైపు చూశారు. మే I help you అని వినిపిస్తుంది. అభి మీరు? నేను హరి అండ్ వీడు వైష్ణవ్, అర్జున్ నా తమ్ముళ్ళు. అభి ఓ హాయ్, సో ఇది మన సరయు బ్రదర్స్ హరి, వైష్ణవ్, అర్జున్. హరి హాయ్, మేము ఇక్కడ దగ్గరలోనే ఉంటాం బృందావన్ కాలనీలో. అభి మేము కూడా అక్కడే ఉంటాం. హరి అవునా, నేను చూడలేదు ఎప్పుడు. అభి మేము నిన్ననే వచ్చాము. హరి ఓకే, మా కారులో రండి, తర్వాత మెకానిక్ని పంపించవచ్చు. Abhi thank you. Hari no mention. అలా వాళ్ళు కారులో బయలుదేరి వాళ్ళ ఇంటికి వచ్చారు. అభి ఇదే మా ఇల్లు. హరి ఓ ఈ ముందు ఇల్లు మాది. Abhi that's nice, we will meet later, bye. Hari bye Abhi. Abhi మనకి ఫ్రెండ్స్ దొరికారు రా. కిరణ్ అవును చూస్తుంటే మంచి వాళ్ళలాగా ఉన్నారు. అభి అవును పద లోపలికి. హరి వైషు అన్నయ్య వాళ్ళు. సర్యు ఏరి మనకంటే ముందే వచ్చారు ఇంటికి. వైషు ఏమో అన్నయ్య తెలీదు, కాల్ చేద్దాం ఆగు. అర్జున్ అక్కర్లేదు అదిగో వస్తున్నారు. సర్యు హాయ్ బ్రదర్స్. వైషు ఏంటి మాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు? సర్యు నాకు తెలీదు, రిషిని అడుగు, వాడు చెప్పవద్దన్నాడు. రిషి ఇరికించేసింది. అది అన్నయ్య ఏం లేదు. హరి అవునా నిజమా అని సర్యు చెప్పింది వింటారు. వైషు అంతేలే మాకెందుకు చెప్తారు, మీ ముగ్గురు ఒకటి మేం వేరు, పద అన్నయ్యలు మనం ఇంటికి వెళ్ళి. విరాట్ అన్నయ్య నువ్వు కూడా చెప్పావుగా. విరాట్ రిషి చెప్పవద్దన్నాడు. రిషి సరే చెప్పి చావండి. ఇంకా మన సరయు విరాట్ కలిసి జరిగిందంతా హరికి వైషుకి చెప్తారు. అభి కిరణ్ తిట్టుకుంటూ కొట్టుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేశారు. అభి పడుకొని ఆలోచిస్తున్నాడు. ఏంజెల్ అలా ఎలా నచ్చేసావు నాకు, పిచ్చి పట్టేస్తుంది, ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు డార్లింగ్ అని బాబు మన సరయు పాప గురించి ఆలోచిస్తూ పడుకుంటాడు. గుడ్ మార్నింగ్ అంటూ మన సూర్య గారు వచ్చేశారు. విరాట్, సరయు, హరి, వైషు, అర్జున్, రిషి జాగింగ్కి వెళ్ళారు. ఇటు మన అభి కిరణ్ బాబు కూడా జాగింగ్కి వెళ్ళారు. అభి ఇవాళ క్లైమేట్ చాలా బాగుంది కదా. కిరణ్ అవును నాకు ఫుల్ నిద్ర వస్తుంది. అభి రే జాగింగ్ చేస్తూ నిద్ర అంటావేంట్రా?
కిరణ్ నీకు జాగ్ చేయాలనిపిస్తే నాకు నిద్రపోవాలనిపిస్తుంది. సరే నువ్వు వెళ్ళు, నేను ఇక్కడ కూర్చుంటా. అభి సరే ఏడు అని అభి జాగింగ్కి వెళ్ళాడు. సరయు బ్యాచ్ కూడా జాగింగ్కి వస్తారు. రిషి ఇంకా చాలు, నేను ఈ బెంచ్ దగ్గర కూర్చుంటాను, మీరు వెళ్ళండి. సరయు, అర్జున్, వైషు మేము ఇక్కడే ఉంటాం, మీరు వెళ్ళండి. విరాట్, హరి ఓకే. వైషు అర్జున్ కిరణ్ని చూసి హాయ్, మీరు కిరణ్ కదా? కిరణ్ హాయ్ వైష్ణవ్ గారు. Vaishu call me Vaishu. Kiran hi Arjun, Sarayu, Rishi. Vaishu ఎవరు? వైషు వీళ్ళు మన ఇంటి ముందు ఇంట్లో ఉంటారు. సరయు, అర్జున్, రిషి ఓ హాయ్ అర్జున్. కిరణ్ వీళ్ళు నా బ్రదర్స్. రిషి సిస్టర్ సరయు.
కిరణ్ హాయ్, మీరు ఎంతమంది బ్రదర్స్? వైషు మేము సిక్స్ బ్రదర్స్ ఒక సిస్టర్, ఇదిగో ఇదే దెయ్యం. సర్యు హాయ్ అన్నయ్య. కిరణ్ హాయ్ రా. ఇంకా వీళ్ళు మాటల్లో పడిపోయారు. హరి హాయ్ అభి. అభి హాయ్ హరి గారు. అభి ఏంజల్ గురించి ఆలోచిస్తూ తను ఎప్పుడు కనిపిస్తుంది మళ్ళీ అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కిరణ్ ఇంకా సర్యు వాళ్ళ బ్యాచ్ అంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.